ప్రజెంట్ ఈ ఏదైతే మీరు చూస్తున్నారో ఈ వెంచర్, మా ప్రీవియస్ వెంచర్ కూడా ఒకసారి చూస్తే కనుక ఈ వెంచర్ యొక్క మేము చేసే డెవలప్మెంట్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. సో మా ప్రీవియస్ వెంచర్ సంబంధించిన వీడియో డిస్క్రిప్షన్స్ కింద మీకు లింక్ ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. లేదు అదర్వైజ్ మీకు కా- కాదు అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్ కాల్ చేయండి. మా టీం మీకు దానికి సంబంధించిన మొత్తం డేటా అంతా కూడా మీకు షేర్ చేస్తాం. హలో ఫ్రెండ్స్, మీరు కానీ N H forty ఫోర్కి జస్ట్ ఒక వన్ పాయింట్ ఫైవ్ కేఎం, అంటే ఒక కిలోమీటర్న్నరలో కానీ మీరు open Plots మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక, మీరు మన సన్షైన్ ప్రాపర్టీస్ ఏదైతే కొత్తగా లాంచ్ చేయబోతున్న వెంచర్ ఏదైతే ఉందో, మరి కొన్ని రోజుల్లో లాంచ్ చేయబోతున్న వెంచర్ ఏదైతే ఉందో, ఆ వెంచర్లో ఉన్నామండి. ఈ వెంచర్ వచ్చి మీకు సన్షైన్ మన N H forty four Bengaluru హైవేకి just one point five K M ఉంటుంది. మీకు నె- ఈ చుట్టుపక్కల డెవలప్మెంట్ చెప్పుకుంటే కనుక ఎల్వి ప్రసాద్ I institute ఉంది, అలాగే నెక్టో ఫార్మా, ఎంఎస్ఎన్ ఫార్మా. అలాగే కొంచెం ఈ వెంచర్ నుంచి ఒక టూ కిలోమీటర్స్ కానీ బిలో టూ కిలోమీటర్స్ వెళ్తే కనుక మనకి మ్యాక్ కూడా హబ్ కూడా ఉంది. నాన్ పొల్యూషన్ జోన్ కూడా, మన నాన్ పొల్యూషన్ ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి. కొంచెం అక్కడే మ్యాక్ కూడా హబ్స్ దగ్గరే కూడా మనకి మైక్ మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కూడా ఆల్రెడీ మన కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయి రెడీగా ఉంది. సో ఇలాంటి వెంచర్, అంటే ఫార్టీ ఎకర్స్ వెంచర్, మీరు ఇనీషియల్గా అంటే మనకి వెంచర్ జస్ట్ మనకి ఇక్కడ మీరు చూసు మీరు చూడొచ్చు, మనకి ఇక్కడ ప్లాటేషన్ అయితే కంప్లీట్ అయ్యింది. అంటే ఏ ప్లాట్ కా plot plot wise complete completion అయ్యింది. మనకి ఇప్పుడు కానీ ఇనీషియల్ కానీ మీరు తీసుకున్న తీసుకున్నట్లయితే మీకు బెస్ట్ రేట్ వస్తుంది. అంటే విత్ ఇన్ ఎయిట్ మంత్స్లో, అంటే మన టార్గెట్ ఏంటంటే విత్ ఇన్ ఎయిట్ మంత్స్లో మనం ఫుల్ డెవలప్మెంట్ కంప్లీట్ చేసేసి కస్టమర్కి ఇచ్చేలాగా, అంటే అందచేసేలా మేము ప్లాన్ అయితే చేసుకుంటున్నాం. కంపెనీ కూడా కంపెనీ ప్లాన్ చేస్తుంది. సో ఇలాంటి ఈ- ఇలాంటి టైంలో కానీ మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక మీకు బెస్ట్ బెస్ట్ రేట్కి వస్తుంది. మన దీంట్లో ప్లాట్స్, దీంట్లో మనకి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ నుంచి కూడా మీకు ప్లాట్ అవైలబుల్ ఉంది. దీనికి bank loan కూడా దీనికి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఒక్కసారి మనం ఈ వెంచర్ మొత్తం మీకు చూపిస్తాను, చూడండి. చూసాక ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక స్క్రీన్ మీద నం- మన నెంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్స్ కాల్ చేయండి. మీకు ఈ వెంచర్ సంబంధించిన పూర్తి వివరాలు, అంటే మీకు హెచ్ఎండిఏ అప్రూవల్ సంబంధించిన పేపర్స్ కానీ, ఆర్ మీకు ఈ వెంచర్ ఉందో దానికి సంబంధించిన బ్లూ ప్రింట్ కానీ, ఇవన్నీ కూడా మీకు షేర్ చేస్తాం. ఓకే. ఇది ఎంట్రన్స్ అండి, వెంచర్ ఎంట్రన్స్. మనం కరెక్ట్గా రంగాపురం జంక్షన్ నుంచి ఉన్నాం. N H forty four నుంచి మనం లెఫ్ట్ సైడ్ జేపీ దర్గా దగ్గర నుంచి వస్తే కనుక మనకి ఇక్కడ రంగాపురం జంక్షన్ నుంచి కొంచెం వన్ పాయింట్ ఫైవ్ కేఎం వచ్చాక ఇది ఎంట్రన్స్. ఈ స్ట్రైట్ వెళ్తే కనుక మనం జేపీ దర్గాకి వెళ్తాం. ఇది ఎంట్రన్స్. అదైతే మీకు వెంచర్ ఎంట్రన్స్ అండి. వెంచర్ ఎంట్రన్స్ నుంచి మనకి ఇదంతా కూడా మీకు ప్లాటేషన్ అయిపోయింది. అంటే మీకు ప్లాట్ వైజ్ డివైడ్ అయిపోయింది, చూసారు కదా. అంతా కూడా టోటల్గా ఫార్టీ ఎకర్స్ ఇది. ఇది ఫ్రెండ్స్, ప్రజెంట్ మన వెంచర్ అయితే పొజిషన్ ఇది. మీకు సరౌండింగ్ ప్రతిదీ కూడా మీకు కాంపౌండ్ వాల్ కూడా ఆల్రెడీ మనకి ఆ, సరిహద్దులో ఉన్నాయి. మీకు ఇంకా ఇంకా క్లారిటీగా, అంటే మీకు ఒక ఎయిట్ మంత్స్ కానీ మనం తర్వాత కానీ చూసినట్లయితే ఈ మొత్తం వెంచర్ అంతా కూడా మీకు డిఫరెంట్, అంటే కొంచెం డెవలప్మెంట్ చాలా బాగుంటుంది. చూడొచ్చు మీరు.
దగ్గరలో కూడా మీకు హౌసెస్ కనిపిస్తున్నాయి, చూసారు కదా, ఇవన్నీ హౌసెస్. ఇదంతా కూడా రంగాపురం రంగాపురం విలేజ్ మాట అండి. మంత్ ఎండింగ్ లో మనకి ఏదైతే భూమి పూజ కంప్లీట్ అవుతుందో అప్పుడు మీకు వర్క్ అది స్టార్ట్ అవుతుంది. మీకు ప్రతి అప్డేట్ కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది, ప్రతి వీక్లీ అప్డేట్ కూడా మీకు ఇస్తాం మేము మన ఛానల్ ద్వారా. ప్రతి అప్డేట్ మీకు ఉంటుంది. వెంచర్ చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వెంచర్ మొత్తము. ఈ వెంచర్ ఏదైతే ఉందో ఇది టోటల్గా forty acres venture, H M D A venture with T G RERA, bank loan కూడా వస్తుంది. అంతేకాకుండా మనకి ఈ వెంచర్ ప్రజెంట్ అయితే మీకు ఓన్లీ స్టోనింగ్ చేసి అయితే ఉంది. ఈ వెంచర్ మరి కొన్ని రోజుల్లో మనకి లాంచింగ్ అయితే అవుతుంది. సో మనకి ప్రీవియస్ అంటే ఈ వెంచర్ ఇలా ఇలా మా డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయని తెలియాలంటే కనుక మా ప్రజెంట్ ఈ ఏదైతే మీరు చూస్తున్నారో ఈ వెంచర్, మా ప్రీవియస్ వెంచర్ కూడా ఒకసారి చూస్తే కనుక ఈ వెంచర్ యొక్క మేము చేసే డెవలప్మెంట్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. సో మా ప్రీవియస్ వెంచర్ సంబంధించిన వీడియో డిస్క్రిప్షన్స్ కింద మీకు లింక్ ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. లేదు అదర్వైజ్ మీకు కా- కాదు అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్ కాల్ చేయండి. మా టీం మీకు దానికి సంబంధించిన మొత్తం డేటా అంతా కూడా మీకు షేర్ చేస్తారు. Thank you.